ఇక్కడి నుంచి ఈ పీఠం నుంచి జగద్గురువులు ఏదైనా శ్రీముఖాన్ని పంపించేటప్పుడు దాంట్లో విద్యాశంకర అనేటటువంటి ముద్రతో శ్రీముఖాన్ని పంపిస్తారు. ఈ విద్యాశంకర అనేటటువంటి ముద్ర ఎందుకు? ఎందుకంటే చాలా మందికి ఒక సందేహం వస్తూ ఉంటుంది. ఏమిటి అని అంటే, ఇక్కడ విద్యాశంకర ఈ శంకర భగవత్పాదాచార్యుల వారి నుంచి ప్రారంభమైంది కాబట్టి శంకరాచార్యుల వారి ముద్ర ఉండాలి కదా, విద్యాశంకర అనేటటువంటి ముద్ర ఎందుకు ఉంటుంది అని చాలా మందికి అదొక ప్రశ్న, సందేహం వస్తుంది, చాలా మంది అడుగుతూ ఉంటారు. అయితే ఇక్కడ విద్యాశంకర అనేటటువంటి ముద్రను వేయడానికి కారణం ఏమిటి అని అంటే, ఇవాల్టి కూడా ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటి అధిపతులందరూ కూడా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా విద్యాతీర్థుల వారి ప్రతినిధులుగా ఉండి ఈ పీఠాన్ని అలంకరి వారి యొక్క ఆజ్ఞతో ఈ స్థానంలో ఉండి ఈ ధర్మ ప్రచారాది కార్యాలను చేస్తున్నారు. అంటే ఇవాల్టికి కూడా వారే అక్కడ ఉన్నారు, విద్యాతీర్థుల వారే ఇక్కడ పీఠ అధిపతిగా ఉన్నారు, అధిపతులుగా ఉన్నారు అనేదే భావన. తర్వాత అయితే వారు అదృశ్య రూపంలో ఉన్నారు కాబట్టి దృశ్యంగా ఉంటూ చేసేటటువంటి వ్యక్తులు కావాలి. ఆ తర్వాత వచ్చినటువంటి ఆచార్యులందరూ కూడా దృశ్య రూపంలో ఉండి ఈ పీఠాన్ని అలంకరించి ఈ పనులన్నింటినీ కూడా చేస్తూ ఉన్నప్పటికీ అందరూ కూడా వారి యొక్క ప్రతినిధిగానే ఉంటూ, తర్వాత వచ్చినటువంటి ఆచార్యులందరూ కూడా వారి ప్రతినిధులుగానే ఉంటూ ఈ ధర్మ ప్రచార కార్యాన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికీ కూడా వారే ఉన్నారు, వారు చెప్పారు కాబట్టి, వారు ఆజ్ఞ చేశారు కాబట్టి ఏమిటంటే మేము ఇక్కడే ఉంటాము, ఎప్పుడూ కూడా ఇక్కడే తపస్సులు చేస్తూ ఉంటాము అనేటటువంటి మాటని వారు ఆజ్ఞ ఆజ్ఞాపించారు కాబట్టి ఇవాళకి కూడా ఆ దేవస్థానంలో వారే ఉన్నారు, వారే అధిపతిగా ఉన్నారు, వారి ప్రతినిధులుగా అందరూ తర్వాత వచ్చినటువంటి ఆచార్యులందరూ కూడా ఆ ఈ ధర్మ ప్రచార కార్యాన్ని చేస్తూ ఉన్నారు అనేటటువంటి ఆ భావనతోనే అప్పటి నుంచి అది విద్యారణ్య మహాస్వామి వారి కాలం నుంచి వారు ఆజ్ఞ చేశారు. ఈ దేవస్థా ఆ దేవస్థానాన్ని నిర్మించారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇదే కార్తీక మాసంలో ఈ వచ్చేటటువంటి సప్తమి తిథి ఏదైతే ఉందో ఈ కార్తీక శుక్ల సప్తమి నాడే ఇప్పుడు మేము చెప్పిందంతా జరిగింది. అంటే వారు ఆ భూగృహంలో ప్రవేశించడం అనేది ఈ కార్తీక శుక్ల సప్తమి నాడు జరిగింది. కాబట్టి ఆ రోజునే వారి యొక్క ఆ ప్రతి సంవత్సరం కూడా ఆ సందర్భంలో రథోత్సవం, మహారథోత్సవం అనేది అష్టమి నాడు, కార్తీక శుద్ధ సప్తమి నాడు విశేషంగా వారి సన్నిధానంలో మహాపూజ అనేది జరుగుతుంది. ఆ తర్వాత అష్టమి నాడు మహారథోత్సవం అనేది జరగాలి అని అప్పుడు విద్యారణ్య మహాస్వామి వారు, భారతీయ మహాస్వామి వారు ఆజ్ఞాపించారు. అదే రకంగా ఇవాళకి కూడా విద్యాశంకర రథోత్సవం అనేది ఇప్పుడు అష్టమి రోజు వచ్చేటటువంటి అష్టమి రోజు ఈ రథోత్సవం అనేది జరగబోతున్నది. ప్రతి సంవత్సరం కూడా అప్పటి నుంచి జరుగుతూ ఉన్నది. నాకు ఈ ఏడు వందల సంవత్సరాల నుంచి అవిచ్ఛిన్నంగా ఈ పరంపర అనేది కొనసాగుతూ ఉన్నది. కాబట్టి అందు అదేవిధంగా విశేషంగా ఈ అంటే వారే అధిపతులుగా ఉండి ఆ తర్వాత వచ్చినటువంటి అధిపతులు, పీఠాధిపతులు అందరూ కూడా వారి యొక్క ఆజ్ఞానుసారంగా వారి యొక్క ప్రతినిధిగా దీన్ని నిర్వర్తిస్తున్నారు అని ఉంది. కాబట్టే విశేషంగా ఇక్కడ చెప్పేటటువంటి బిరుదావళి ఏదైతే ఉందో దాంట్లో ఇంకెవరి నామం ఉల్లేఖం ఉల్లేఖింపబడదు. అక్కడ కేవలం విద్యాశంకర పాద పద్మారాధక అనేటటువంటి వారి యొక్క నామాన్ని మాత్రమే, అంటే ఇవాళకి కూడా వారిని ఆరాధిస్తూ వారి యొక్క ప్రేరణతో వారి యొక్క అనుగ్రహంతో తర్వాత కాలంలో వచ్చినటువంటి అధిపతులందరూ కూడా ఈ ధర్మ ప్రచార కార్యాన్ని చేస్తున్నారు అనేటటువంటి ఆ భావనతోనే ఆ విద్యాశంకర పాద పద్మారాధక అనేటటువంటి నామం ప్రత్యేకంగా అక్కడ ఉల్లేఖింపబడుతుంది ఆ బిరుదావళిలో.